Hello hi welcome back to my channel. ఈరోజు చూడండి మా ఖదీజా ఎలా టైమింగ్ చేసుకుందో మా ప్యారెట్ని చూపిస్తాను చూడండి మీకు ఈ వీడియోలో. చూడండి మా ఖదీజా హ్యాండ్ టైమ్ చేసుకుంది.
अरे
అరే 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 హాయ్.
तो कई कता हल्ले तो खांडे पर जाता है सो क्या तू खानते पर कहीं जाता है सो कान का तरखाने तू गुंड बल बट्टा। अरे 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 तो तेरा मुंह फूट जाता। बंगड़ी खेल। अले अले
చూడండి మా ఖదీజా దగ్గర ఎలా నిద్రపోతుందో.
ओए बच्चे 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 बच्चे। अले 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 हाथ में का
ఇప్పుడు చూడండి ఆ ఇయర్ రింగ్స్ని ఎలా చేసిద్దో. అరే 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 అరే.
छोड़। ऐसा अच्छा बच्चे का ना था, तेरा हाथ सब भी तोड़ दूं। दीवाने काम करा तो ఇదిగోండి ఫ్రెండ్స్, నేను నోట్లో
ఇప్పుడు చూడండి రింగ్తో ఎలా ఆడిద్దో చూడండి.
हाथ में दे, हाथ में दे। చూడండి ఇచ్చింది. हाथ में दा दाल, हाथ में दा। బో अच्छा बच्चा।
చూడండి రింగ్తో ఎలా ఆడుతుందో, మా కుకీ ఎలా ఆడుతున్నాడో చూడండి.
गुंडू हेलो, हाथ में डाल, हेलो हाथ में डाल, हाथ में डाल, हाथ में डालना। खेलो ओ अच्छा बच्चा, గుడ్ బో. చూడండి ఇప్పుడు
అరే హాత్ కు దేతి హాతేలి మీరు.
अरे ऐसा हथेली में रखो, अब दे ऐसा।
हाथ में डाल।
ఏ చూడండి రింగ్తో ఎలా ఆడుతున్నాడు. ఫిర్దే
కుకు
एक बार
వీడు చూడండి అలిగాడు. వీడు తొందరగా కలవడు మాతో. చూడండి వీడికి కోపం వచ్చేసి చూడండి హెయిర్ ఎలా పైకి లేపేశాడు. చూడండి నేను చెప్తుంటే మెడ ఓ పక్కకు పెట్టి వింటున్నాడు చూడండి.
సార్ పక్కకు పండి సార్.
చూడండి మా ఖదీజా కబీర్ దిఖా కబీర్ దిఖా మా ఖదీ ఖదీజాని కిస్ చేస్తుంది చూడండి. కా చూడండి మా ఖదీజా అంటే ఎంత ఇష్టమా మా కుకీకి. హాతా కడదాం. మా ఖదీజా చూడండి, ఖదీజాతో ఎలా ఆడుతున్నాడు వీడు కుక్కీ.
अरे इसमें जाते
మా ఉజేర్ని కొట్టిందంట. ఎట్లా కొట్టావు? నెట్టేసావా లేకపోతే ఎట్లా?
నెట్టేసింది, అక్కడ పడాను వెళ్ళి.
చూడండి ఎక్కడ ఎక్కడ దెబ్బ తగిలింది చూపించు.
ఇక్కడ
ఏది చైతి
చూడండి,
పొటాటో వచ్చింది.
ఏమొచ్చింది?
పొటాటో
పొటాటోనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ
ఏది ఒకసారి చైతి
పొటాటో వచ్చింది,
చూడండి, ఇక్కడ వాసింది చూడండి,
బిగ్ పొటాటో.
మొండి దగ్గర చూడండి. సైడ్ నుంచి చూస్తే ఇదిగోండి ఇక్కడ వాసింది చూడండి, కనబడుతుందా ఇక్కడ?
చాలా నొప్పి కొడుతుంది.
చూసారా ఎలా బుడిపొచ్చిందో? ఖదీజా అసలు మామూలు పిల్ల కాదు.
పా చూడండి ఫ్రెండ్స్,
బస్ బస్ టికా టికా అవి
జా.
చూడండి. సమ్మర్ హాలిడేస్లో వీళ్ళిద్దరూ బాగా గొడవ చేస్తున్నారు, బాగా కొట్టుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే గొడవ చేస్తున్నారా? చెప్పు. అందరు అందరు ఇలాగే గొడవ చేస్తారా? ఏ ఉజేర్? మా ఉజేర్కి జలుబు మా ఉజేర్కి జలుబు చేసింది, దగ్గుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్ నాకు ఎలా కొట్టిందో, గొంతు కూడా పోయింది.
నేను ఆ స్టోరీ చెప్పున్నాను. నేను కొట్టింది.
ఉమ్,
నేను ఫోన్ చూసుకుంటున్నాను, ఇక్కడ ఇలా ఫోన్ చూసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
చూసుకుంటూ వచ్చి నాకు కిస్ చేశాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏమో నేను ఫోన్ చూసుకుంటే ఇలా అన్నాడు, లేకపోతే ఇలా ఇలా అన్నాడు, ఇలా అన్నాను నేను.
ఉమ్.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇలా
ఆ, అలా పడ్డాడా? ఏది మళ్ళీ ఒకసారి చూపించి ఎలా పడ్డాడు? అవును, అలా పడితే ముందు ఎలా తగిలిద్ది దెబ్బ?
అలానే ఇదిగోండి, ఇలా ఇలా కొడితే ఇలా పడాను, ఇక్కడ తగిలింది నాకు.
చూడండి, పొటాటో వచ్చిందంట మా అమ్మాయి చెప్తుంది. పొటాటో తిను, ఫ్రెంచ్ ఫ్రై చేసుకుని తిను. చూశారు కదా గాయ్స్, ఈరోజు మా ఖదీజా ప్యారెట్ని ఎలా టేమ్ చేసుకుందో. అలాగే ఈరోజు మా ఉజైర్కి చూడండి ఎలా దెబ్బ తగిలిందో, పొటాటో వచ్చింది. బాగా కొట్టిందా తలపైన?
ఏ బాగా కొట్టింది.
ఓకే.
మళ్ళీ మళ్ళీ ఏం చేసింది, నేను ఇక్కడ పడుకుంటే మళ్ళీ మళ్ళీ అక్కడ ఉందిగా, అక్కడ పడిపోయాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాగా.
తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం.
అందరికి బాయ్.
అందరికీ బాయ్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
బా
సర్ప్రైజ్ చేయండి.
అలాగే ఏం చేయాలి
సర్ప్రైజ్ చేయండి, సర్ప్రైజ్.
ఏం చేయాలి
సర్ప్రైజ్
ఏం చేయాలి?
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ చేయాలా? సబ్స్క్రైబ్ చేయాలి. ఓకేనా?
Okay,
Bye,
bye.
bye.
good.